Hi friends, welcome to Vijayanand Vlogs. అందరు బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. అందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు. కనుమ రోజు ఏమేం చేసుకున్నారు మీరందరూ? నేనేమో బగారా రైస్ చేశాను, మటన్ కర్రీ చేశాను, మినపగారెలు చేశాను. చూడండి నేను ఎలా చేశానో చూపిస్తాను, చూడండి. చూడండి, మినప్పిండి గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఒక చిన్న గ్లాస్తో 2 గ్లాసులు మినపప్పు రాత్రే నానబెట్టి పెట్టుకున్నాను. పొద్దున గ్రైండ్ చేశాను మిక్సీలో. ఇంకా గ్రైండ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ మనం పక్కన పెట్టేసి, హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ పక్కన పెట్టేసి చేసుకుంటే మళ్ళీ చాలా బాగా వస్తాయి వడలు. వడలు అంటారు, గారెలు అంటారు, మేము వడలు అంటాము, మినప వడలు. ఇంకా చూడండి, మినప్పిండిలో ఉల్లిపాయలు వేసాను. 2 మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా తరిగి వేసాను. 2 పచ్చిమిరపకాయలు సన్న ముక్కలుగా కోసి వేసాను. కొంచెం కరివేపాకు, 2 రెమ్మలు కరివేపాకు సన్నగా కట్ చేశాను. కొత్తిమీర కూడా సన్నగా కట్ చేశాను. కట్ చేసి అది వేసాను. ఇంకా అంత బాగా కలుపుకోవాలి. నేను గ్రైండ్ చేసేటప్పుడే సాల్ట్ కొంచెము వంట సోడా వేసుకొని గ్రైండ్ చేశాను. అందుకనే ఇప్పుడు సాల్ట్ వేయటం లేదు. మనం గ్రైండ్ చేసుకునేటప్పుడే వేసేసుకుంటే సరిపోతుంది. తగినంత సాల్ట్ వేసాను, ఒక చిటికెడు వంట సోడా వేసాను. ఇంకా అంత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూను జీలకర్ర వేస్తున్నాను. ఇంకా అంత బాగా కలుపుకొని చేతిని కొంచెం తడి చేసుకొని మనము వడలు వేసుకోవచ్చు. ఇంకా స్టవ్ మీద కడాయి పెట్టి నూనె వేసాను డీప్ ఫ్రైకి, వడలు ఫ్రై చేసుకోవడానికి. నూనె కూడా వేడి చేసి పెట్టుకున్నాను. చూడండి, వేడైంది నూనె. కొంచెం ఇలా పిండేస్తే వెంటనే పైకి వచ్చేస్తే నూనె బాగా కాగినట్టు. నూనె బాగా కాగిన తర్వాతే వడలు వేసుకోవాలి. మనం వేయంగానే పైకి వచ్చేసేయాలి వడ. చూడండి, వడలు వేస్తున్నాను. చేతికి కొంచెం తడి చేసుకొని మనం ఇలా వేసుకుంటే పిండి రౌండ్గా బాల్ లాగా చేసుకొని మళ్ళీ చేతిలోనే తట్టి మధ్యలో హోల్ పెట్టి వేసుకోవాలి.
చేయగలిగే వాళ్ళు ఇలా చేత్తోనే చేసుకోవచ్చు, లేకపోతే మనము ఏదైనా ప్లాస్టిక్ పేపర్ కానీ తడి గుడ్డలో కానీ చేసుకోవచ్చు. మిల్క్ ప్యాకెట్లు ఉంటాయి కదా, దానికి కొంచెం తడి రాసేసి దాని మీదైనా చేసుకోవచ్చు. నాకు చేత్తోనే చేయడం వస్తుంది ఈజీగా, అందుకనే చేత్తోనే చేసేస్తున్నాను. రాని వాళ్ళు ప్లాస్టిక్ పేపర్ కానీ మిల్క్ ప్యాకెట్ మీద కానీ తడిగుడ్డ మీద కానీ చేసుకోవచ్చు. అట్లా ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, అన్ని వడలేస్తున్నా, 4 వడలేస్తున్నాను. ఇంకా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. నూనె బాగా కాగే వరకు హై ఫ్లేమ్ పెట్టుకోవాలి. నూనె కాగిన తర్వాత మనం వడలేసుకున్నాక మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. నెమ్మదిగా ఫ్రై అయితే వడలు బాగుంటాయి, లోపల వరకు కాలుతాయి. హై ఫ్లేమ్ పెట్టుకుంటే పైన పైన కలర్ వచ్చేస్తుంది, లోపల పచ్చిగా ఉంటుంది, లోపల పిండి పిండిగా ఉంటుంది. అందుకనే మీడియం ఫ్లేమ్ పెట్టుకొని నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే క్రిస్పీగా వస్తాయి వడలు. బాగా చాలా బాగా కుక్ అయ్యి బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా టర్న్ చేస్తున్నాను చూడండి. ఒక పక్క కాలిన తర్వాత ఇంకొక పక్కకి టర్న్ చేసుకోవాలి. బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే బాగా క్రిస్పీగా చాలా బాగుంటాయి వడలు. మనకు కావలసిన సైజులో చేసుకోవచ్చు. మనకి పెద్ద సైజు కావాలా, చిన్న సైజు కావాలా, లావు లావుగా కావాలా, పల్చగా కావాలా కూడా మనకి నచ్చినట్టు చేసుకోవాలి. నేను ఇలా పెద్ద పెద్ద వడలేస్తాను. చాలా బాగుంటాయి. చికెన్ కర్రీలో కానీ మటన్ కర్రీలో కానీ తినటానికి చాలా బాగుంటాయి. కనుమ రోజు స్పెషల్గా మినపగారెలు చేసుకుంటారు అందరూ. మినపగారెలు, కోడికూర, కోడికూర చిల్లుగార అనే పాట కూడా ఉంది కదా, కనుమ రోజు కంపల్సరీగా చేసుకుంటారు. ఈరోజు నాటుకోడి కూర చేసి గారెలు చేద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు. నాటుకోడి తీసుకురాలేదు, మటన్ తీసుకొచ్చాడు మా బాబు, అందుకనే మటన్ కర్రీ చేశాను. నెక్స్ట్ టైము నాటుకోడి తెప్పించి నాటుకోడి కర్రీ చేస్తాను, అది చూపిస్తాను మీకు నాటుకోడి ఎలా చేసుకోవాలని. మటన్ కర్రీలోకి కూడా బాగుంటాయి, నాన్ వెజ్ కర్రీలోకి బాగుంటాయి వడలు.
ఈరోజు కనుమ రోజు కదా, బగారా రైస్ చేశాను, మటన్ కర్రీ చేశాను, ఇంకా మినపగారెలు చేస్తున్నాను. మీరందరూ ఏం చేసుకున్నారు ఫ్రెండ్స్ కనుమ రోజు?
పసుపు కుంకుమ రాయి.
కామెంట్లలో చెప్పండి. ఏమన్నా సజెషన్స్ ఉంటే కూడా చెప్పండి కామెంట్స్లో.
బొట్టు పెట్టు.
Sankranti Kanuma రోజు చేసుకుంటాము, మళ్ళీ దసరా అప్పుడు విజయదశమి రోజు కూడా చేసుకుంటాము. నాన్ వెజ్, వడలు, బిర్యానీ అన్న బగారా రైస్ అన్న ఇట్లా చేసుకుంటాము. మహర్నవమి రోజేమో స్వీటు పొంగలి ఏదన్నా పాయసము అట్లా చేసుకొని దేవుడికి పెట్టుకొని పూజ చేసుకుంటాము. ఇంకా విజయదశమి రోజు నాన్ వెజ్, వడలు, నాన్ వెజ్ చికెన్ కానీ మటన్ కర్రీ కానీ బగారా రైస్ కానీ బిర్యానీ కానీ అలా చేసుకుంటాము. చూడండి, బగారా రైస్ చాలా బాగా వచ్చింది, పొడి పొడిగా వచ్చింది. బాస్మతి రైస్తో చేశాను. ఇంకా బగారా రైస్ రెడీ. చూడండి, మటన్ కర్రీ కూడా రెడీ. కుక్కర్లో చేసేసాను, తొందరగా అయిపోయింది. కుక్కర్లో చాలా సాఫ్ట్గా ఉడుకుతుంది. చూడండి, వడ్డిస్తున్నాను మా బాబుకి. మా బాబుకి వడలు వద్దంట, వడలు తిననన్నాడు. ఆయిలీ ఫుడ్ తినడం లేదు ఈ మధ్య. ఇంకా మా వారికి వడలు వడ్డిస్తున్నాను. మా వారు నాన్ వెజ్ తినడం లేదు, మానేశారు. ఆయన కోసము పచ్చిమిరపకాయలు టమాటాలు వేసి పచ్చడి చేశాను వడల్లోకి. ఇంకా బగారా రైస్లోకేమో మీల్ మేకర్ కర్రీ చేశాను. చూడండి, పచ్చిమిరపకాయలు టమాటాలు వేసి పచ్చడి చేశాను, చాలా బాగుంటుంది వడల్లో కాంబినేషను. ఎప్పుడన్నా వెజ్తో తినాలనుకుంటే ఈ పచ్చడి చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ఎప్పుడన్నా మీరు కావాలంటే ట్రై చేయండి. ఇంకా చూడండి, నేను వడ్డించుకున్నాను బగారా రైస్, మటన్ కర్రీ, వడలు. సూపర్ కాంబినేషను, ఎంత బాగున్నాయో వడలు అయితే క్రిస్పీగా చాలా బాగున్నాయి. ఇంకా కనుమ రోజు బాగా ఎంజాయ్ చేసాము. మీరందరూ ఏం చేసుకున్నారు ఫ్రెండ్స్, కామెంట్స్లో పెట్టండి. మేమైతే సింపుల్గా ఇలా చేసుకున్నాము.
ఇంకా పెరుగు చట్నీ కూడా చేశాను, రైతా అంటారు కదా అది. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.